Hi friends, welcome to my channel. ఈ వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తున్నారు, ఎందుకంటే ఈ వీడియో ఇప్పటివరకు ఇంకెక్కడా కనిపించలేదు. సో ఇదేంటంటే లేపాక్షి ఆలయంలో ఉన్నటువంటి వీరభద్రస్వామి యొక్క పెయింటింగు. లేపాక్షి గర్భగుడిలో స్వామి ముందర మనం నిలబడితే పైకి చూస్తే ఈ పెయింటింగ్ అయితే కనిపిస్తుంది. ఇది చాలా పెద్ద పెయింటింగ్, అలాగే చాలా విలువైంది కూడా. కానీ ఇది చాలా శిథిలావస్థలో ఉన్నట్టయితే కనిపిస్తుంది మనకి చూస్తూ ఉంటే. ఇది మీకు ఈ వీడియోలో కొంచెం చిన్నగా కనిపించినా కూడా ఈ పెయింటింగ్ అయితే ఒక పెద్ద గోడ నిండా అయితే ఉంటుంది. ఇక్కడ వేరే దేవుళ్ళ యొక్క పెయింటింగ్స్ కూడా ఉన్నాయి. అవి ఏంటనేది మనకి క్లియర్గా కనిపించదు, వీరభద్రస్వామి మాత్రమే కనిపిస్తుంది. పైన ఉన్నది విష్ణుమూర్తినా లేకుంటే అమ్మవారా అనేది కూడా మనకి కనిపించదన్నమాట. ఆలయ అధికారులు కొంచెం దీన్ని క్లీన్ చేపించి అందరికీ ఇది కనిపించేలాగా పెట్టుంటే బాగుండు అని అనిపించింది. నేను పర్టికులర్గా ఈ వీడియో తీయడానికి రీజన్ నండూరి శ్రీనివాసరావు గారు ఆయన వీడియోలో లేపాక్షి గురించి ఆయన చెప్పిన వీడియోలో ఈ పెయింటింగ్ గురించి అయితే చెప్పారు. నేను కూడా లేపాక్షి ఆలయానికి చాలాసార్లు అయితే వెళ్ళాను, కానీ దీన్ని అయితే ఎప్పుడూ గమనించలేదు. ఆయన వీడియో చూసిన తర్వాతే నేను దీన్ని గమనించి వీడియో తీయడం అయితే జరిగింది. మీరు లేపాక్షి ఆలయానికి వెళ్ళినట్టయితే అక్కడ కూడా మీరు చాలా వింతలను అయితే చూడొచ్చు. మీరు లేపాక్షి ఆలయం చూసారా లేదా అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే షేర్ చేయండి. Please subscribe to my channel.